దేవుని బిడ్డలారా, మానవునికి సహజంగా కోపము వస్తూ ఉంటది. కానీ కొంత మందిలో కొంతమందిలో ప్రత్యేకంగా కోపపు యొక్క జీవితాన్ని మనము చూస్తూ ఉన్నాం. వారు ఏ పని చేసినా ఏమి చేసినా కోపంతో నింపబడి ఉంటారు. అనేక రకాలైన మనుషులను మనం చూస్తూ ఉంటాం. దేవుని బిడ్డలారా, బైబిల్ ఏమంటుందంటే దేవుని యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో, కోపపడుడి గాని పాపము చేయకుడి, సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. ఎంత గొప్ప సత్యము పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ రాయిస్తూ ఉన్నాడు. నిజముగా కోపపడుడి గాని పాపము చేయకుడి, సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. దేవుని యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే దేవుని బిడ్డలారా, వాక్యము సెలవిస్తా ఉంది. అదేంటంటే కోపపడుడి గాని పాపం చేయకూడదు. నిజంగా కోపము దేని కొరకు పడాలి? కోపము మంచి పని కొరకు పడాలి. అంటే ఒకరిని నీతిలో నడిపించడానికి, ఒకరిని సత్యంలో నడిపించడానికి, ఒకరిని మంచి దారికి తీసుకుని రావడానికి, ఒకరిని సరిచేయడానికి కోపపడాలి. కానీ దేవుని బిడ్డలారా, మన స్వార్థం నెరవేర్చుకోవడానికి కానీ, లేకపోతే వేరోళ్ళ కోపం ఒకరి మీద వేయడానికి కానీ కోపము తెచ్చుకోకూడదు. కోపపడుడి గాని పాపము చేయకుడి. సూర్యుడు అస్తమించు వరకు ఆ కోపము నిలిచి ఉండకూడదు. భార్య భర్తల మీద కోపం వచ్చినట్లయితే, భార్య భర్తల మధ్య దేవుని బిడ్డలారా మనస్పర్ధలు వచ్చి కోపాలు వచ్చినట్లయితే ఆ కోపం కూడా సూర్యుడు ఎట్లయితే అస్తమిస్తుంటుందో ఆ కోపం కూడా మనస్సులో అస్తమించాలి, వెళ్ళిపోవాలి, తిరిగి సమాధాన పడాలి అని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, కోపం అలాగే ఉంచుకుంటే ఆ కోపము రాను రాను దేవుని బిడ్డలారా అధికమై పగగా మారిపోయి విద్వేషాలకు దారితీస్తూ ఉంటది. కాబట్టి కోపం అనేది వచ్చినా కూడా అది నీతి నిమిత్తమై ఉండాలి. కోపాన్ని బట్టి పాపం చేయకూడదు. తర్వాత ఆ కోపము సూర్యుడు అస్తమించు వరకే, ఆ దినములోపే ఆ కోపం కూడా వెళ్ళిపోయి తిరిగి సమాధాన పడాలని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం.